కంగ్టి మండల ప్రజలకు, కంగ్టి సర్కిల్ మండల ప్రజలకు ముఖ్య గమనిక. కల్హేర్, కంగ్టి, సిర్గాపూర్ మూడు మండలాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య యువత వయసుకు సంబంధం లేకుండా అమ్మాయిల వెంటబడడం, మైనర్ అమ్మాయిల వెంటబడడం, వాళ్ళతో చాటింగ్ చేయడం, వాళ్ళను మాయమాటలు చెప్పి ఎక్కడికైనా తీసుకెళ్ళడం ఈ విధంగా చేస్తున్నారు. అతనికి కూడా సహకరిస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. ఇలా చేయడం వల్ల పోక్సో చట్టం ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు లేదా యావజ్జీవ శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మైనర్ అమ్మాయి జోలికి వెళ్తే పోక్సో చట్టం చాలా కఠినంగా ఉన్నది. కాబట్టి ఎవరు కూడా చెల్లొద్దు, జీవితాలు నాశనం చేసుకో చేసుకోవద్దని చెప్పేసి యువతకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు ఫోన్స్ విషయంలో కానీ, చాటింగ్ విషయంలో కానీ, ఇంకా బయట ఏం చేస్తున్నారు అబ్జర్వ్ చేయాలి. లేదు అంటే పక్కదారి బట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి తగ్గి తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో చాలామంది మూడు మండల పరిధుల్లో జైలుకు పోయినారు పోక్సో చట్టం కింద. జైలుకు పోయి జీవితాలు నాశనం చేసుకొని అనుభవిస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా మైనర్ అమ్మాయి జోలికి వెళ్ళొద్దని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఒకవేళ అలా చేస్తే మాత్రం జైలుకు తప్పదు, ఖచ్చితంగా జైలుకు వెళ్ళి జీవితాంతం అనుభవించాల్సి వస్తుంది. జీవితాలు నాశనం చేసుకుంటారని చెప్పేసి యువత చేయొద్దని మేము విజ్ఞప్తి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం.